Praise the Lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? ముఖ్యంగా హాస్పిటల్లో బెడ్స్ మీద ఉన్న వారి కొరకు ప్రార్థించండి. చాలా ఇబ్బందుల్లో, విపత్తుల్లో, క్రూరమైన జీవితాన్ని జీవిస్తూ జైళ్ళలో ఉన్న వారి కొరకు కూడా ప్రార్థించడానికి ప్రయత్నం చేయండి. మన దేశం, దేశ క్షేమం కొరకు కూడా మనము ప్రార్థన చేయాలి. అది మన ధర్మం. దాని విషయమై మనము చక్కగా ప్రార్థించుటకు ప్రభు మనకు సహాయము చేయను కాక. రండి, ఈ సమయంలో నేను నిన్ను మర్చిపోజాలను అని చెప్పిన దేవుడు మర్చిపోతాడు అనుకుంటున్నారా? ఆయన మర్చిపోయే దేవుడు కాదు. యెషయా గ్రంథం నేటి Hebron calendar వాక్యంలో ఉన్న భాగాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 2వ వచనాన్ని, నీకు ముందుగా పోవచ్చు సరాలము చేసేదను. అంటే నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాలం చేసేదను. నేను నీకు ముందుగా పోవచ్చు సరాలం చేసేదని వాక్యం ఉంటుంది. కోరేషుతో దేవుడు మాట్లాడుతున్నాడు. కోరేషు, నేను నీకు ముందుగా పోవచ్చు సమస్తాన్ని, అంటే జయించబోతున్నటువంటి రాజ్యాల గురించి మాట్లాడుతున్నాడు. అంటే పెద్ద పెద్ద కొండలు, అంటే కొండలు అంటే అర్థం ఏంటి? గొప్ప గొప్ప రాజ్యాల గురించి మాట్లాడుతున్నాడు. మాదీయ పారసిక రాజ్యాలను కూడా నువ్వు అనగద్రొక్కగలవు. అర్థమవుతుందా? ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనుప గడియలను విడగొట్టేదను. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడని యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకిచ్చేదను. నా సేవకుడైన యాకోబు నిమిత్తము, నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు నిమిత్తము నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి తిని, నీవు నన్ను ఎరుగకున్నప్పటికీ నేను నీకు బిరుదులు ఇచ్చి తిని. నేనే యెహోవాను, మరి ఏ దేవుడు లేడు, నేను తప్ప ఏ దేవుడు లేడు. తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు నేను తప్ప ఏ దేవుడు లేడని జనులు తెలుసుకున్నట్లు నీవు నన్ను ఎరుగకుండినప్పటికీ నిన్ను సిద్ధపరిచితిని.
ప్రియమైన వార్లరా, ఇక్కడ కోరేషును దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు. కోరేషును దేవుడు చక్కగా అద్భుతమైన రీతిలో దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు. కోరేషు దేవుని తెలుసుకోవాలి. కోరేషు ముందు దేవుడు సమస్తాన్ని సరళం చేయనై ఉంటున్నాడు. అంటే మీరు బాగా అర్థం చేసుకో, అందరం కూడా చక్కగా అర్థం చేసుకోవాలి. మన ముందు ఉన్న మెట్టలన్నింటినీ కూడా దేవుడు సరళము చేయగలడు. కోరేషు దేవుని తెలుసుకోవాలంటే ఈ మెట్టలన్నీ కూడా సరళం చేయబడాలి. ఈ భూమి మీద ఉన్న మానవులందరూ కూడా దేవుణ్ణి ఎరగాలి. ఎందుకంటే బైబిల్లో ఇదే సాదృశ్య రూపకంగా ఒక మాట మీకు నేను బైబిల్లో చదివి వినిపిస్తాను, గమనించండి. చాలా చక్కని యెహోషువ గ్రంథంలో నేను చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా ఆలకించండి. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయం. ఇక్కడ రాహాబు అనే స్త్రీ వేగుల వారితో చెప్తూ ఉంది. వేగు చూడటానికి వచ్చిన వారితో చెప్తుంది. వారిని దాచిపెట్టింది. ఇప్పుడు వారితో మాట్లాడుతుంది. యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయం వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రమును నీరును ఎలాగో ఆరిపోజేసెను, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోను ఓగునకు మీరేమి చేసిరో, అనగా మీరు వారిని ఎలా నిర్మూలము చేసిరో ఆ సంగతి మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును కింద భూమి అందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషునికైనను ధైర్యం ఏమాత్రం ఉండదు. ఇక్కడ రాహాబ్ అనే స్త్రీ తెలుసుకున్నది ఏమని? మీ దగ్గర ఎట్టి మనిషికి కూడా ధైర్యం ఉండదు. ఎందుకంటే మీ దేవుడు గొప్పవాడు, మీ దేవుడు సముద్రాన్ని రెండు పాయలు చేసినవాడు. అర్థమవుతుందా? మీ దేవుడు సీహోను ఓగు అనే రాజులను నిర్మూలన చేసినవాడు. మీ దేవుడు శక్తి కలిగిన వాడు. ఆ మాటలు మేము విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయి మారు మనసు పొందింది, మనసు మార్చుకుంది. మీ దేవుడు పైన ఆకాశమందును కింద భూమి అందును దేవుడే అన్న విషయాన్ని రాహాబు బలంగా నమ్మిందండి. అవునండి, మన దేవుడు పైన ఆకాశమందును కింద భూమి ఎందును ఆయనే దేవుడు.
చాలా గొప్ప విషయం కదా. రాహాబు ఎలా ఎరుగుతూ వచ్చిందంటే దేవుడు సముద్రాన్ని కూడా సరళం చేయగలిగాడు. అందుకే ఇదే యెషయా గ్రంథంలోనే ఏం రాసిందంటే, మాట చదువుతున్నాను చూడండి. మన దేవునికి ఉన్న ఒక అద్భుతమైనటువంటి యెషయా గ్రంథం 43వ అధ్యాయము 16వ వచనం, సముద్రంలో త్రోవ కలుగుజేయవాడను, వడిగల జలములలో మార్గము కలుగుజేయవాడను దేవుడే. 19వ వచనం, ఇదిగో నేను నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడు అది మొలచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగుజేయవాడను, ఎడారిలో నదులు పారచేయుచున్నాను. అర్థమవుతుందా ప్రియమైన వాళ్ళరా? దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడండి. అరణ్యంలో త్రోవలు కలుగజేస్తాడట, సముద్రంలో త్రోవలు కలుగజేస్తాడంట, వడిగల జలములో మార్గాన్ని కలుగజేసేవాడు. అంటే ఎన్నో పరిస్థితులు, ఎన్నో సమస్యల మధ్య అరణ్యంలో నడవడం అంత ఈజీ కాదు. దేవుడు సరళం చేయగలడు. అరణ్యం లాంటి పరిస్థితులు రాకుండానే ఉండవు. అందుకే సంఘానికి దేవుడిస్తున్న ఆదరణ ఏందో తెలుసా? దేవుడు సంఘానికి ఇస్తున్న ఆదరణ, ఒకవేళ సంఘమా ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటే నిజంగా ఇది ఆదరణే అనుకోండి, గొప్ప ఆదరణ. పరమగీతములు 8వ అధ్యాయము 5వ వచనం, తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చునది యవతే. కాబట్టి ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చినది యవతే. ఎవరు వస్తున్నారు? సంఘం. సోలమితి. దేవుని మీద ఆనుకుంటే అరణ్యములైనా నడుస్తావు, సముద్రంలోనైనా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా, అగ్నిలో హనన్య మిషాయేలు అజర్యాలు మార్గాలు సరళం చేశాడు దేవుడు. ఏం చేయగలిగి? సింహాల గుహలో దానియేలు ఉన్నాడు. దేవుడే మార్గాన్ని సరళం చేస్తున్నాడు. కోరేషు ద్వారా యాకోబు సంతతి బబులో నుండి యెరూషలేము వెళ్ళాలి. దేవుడు సరళం చేస్తున్నాడు. నా సేవకుడైన యాకోబు నిమిత్తము, నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు నిమిత్తం నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి తిని, నేను పేరు పెట్టి కోరేషు నా మంద కాపరి, నా చిత్తమంతా నెరవేర్చువాడా.
ఎంతోమంది రక్షణ పొందడానికి, ఎంతోమంది మారుమనసు పొందడానికి, ఎంతోమంది బంధకాల్లో ఉన్నవారు బయటికి రావడానికి, ఒకవేళ ప్రభు నిన్ను ఏర్పరచుకున్నాడేమో, నిన్ను పిలుస్తూ ఉంటే ఆలస్యం చేయకు, బయటికి రా. బయటకు వస్తావా? ఒక అన్యుడైనటువంటి కోరెషునే పిలిచిన దేవుడు, మార్గాలన్నీ సరళం చేసిన దేవుడు, విజయం ఇచ్చిన దేవుడు ఈరోజు నిన్ను వాడుకోలేడా? నిన్ను నా మందకాపరి అనలేడా? నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పలేడా నీతో? కాబట్టి నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఎంతోమంది బంధకాల్లో ఉన్నారు, ఎంతోమంది బంధకాల్లో బంధింపబడి ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి? మౌనంగా ఉండాలా? మౌనంగా ఉండాలా? కోరేషుకు దేవుడు తెలియదు. ఇప్పుడు దేవుడే తను బయలుపరుచుకుంటూ ఉన్నాడు. ఈరోజు ఆ ప్రభు గురించి నీకు బాగా తెలుసు, తెలిసి కూడా మౌనంగా ఉంటావా? ఇప్పుడు ఏం చేయాలి? బంధకాల్లో ఉన్నారు. బంధకాల్లో ఉన్న వారిని ఏం చేయాలి? రండి, యెషయా గ్రంథం. ఈరోజు దేవుడు నీకు గొప్ప అవకాశం ఇస్తున్నాడు. గొప్ప అవకాశాన్ని ప్రభు నీకు ఇస్తున్నాడు. యెషయా గ్రంథం 50, యెషయా గ్రంథం, ఎందుకంటే చాలా మంచి అవకాశం. 58వ అధ్యాయం, 58వ అధ్యాయం 6వ వచనం, 6వ వచనం. దుర్మార్గులు కట్టిన కట్లు విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడి విరగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసం కాదా? దుర్మార్గులు కట్టిన కట్లు విప్పాలి మనం, కాడిమాను మోకులు తీయాలి, బాధింపబడుతున్న వారిని విడిపించాలి, ప్రతి కాడి విరగ్గొట్టాలి. ఎలాగూ ఇవన్నీ ఎలా సరళం చేయబడతాయి? ఎలా సాధ్యమవుతాయి? దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుడు సహాయం చేయకపోతే మనం ఏం చేయగలం? మన వల్ల ఏమవుతుంది? దేవుడు శక్తిని ఇస్తాడు. సంఘం ఎదుట పాతాళలోక ద్వారములు ఏమాత్రం నిలవనేరవు. సంఘానికి దేవుడు అంత శక్తిని ఇచ్చాడు. సంఘం అంటేనే సత్యమునకు స్తంభం, గుర్తుపెట్టుకోండి. సంఘం అంటేనే ఎంతో పరిశుద్ధత, ఎంతో సత్యము. ఇద్దరు పౌలు శీలలు కలిసి పాటలు పాడి ప్రార్థిస్తే చెరసాల పునాదులు గజగజ గజ వణికిపోయినాయి. మరి ఏంటి ఏమనుకుంటున్నారు సంఘం అంటే? సంఘం అంటే ఏంటి? ఆయన శక్తి ఆవరిస్తుంది. అది లేకుండా దేవుడు ఉన్నాడని ఎలా చెప్తావు?
అర్థమైంది? దేవుని శక్తిని లోకంలో చూపించకపోతే, భక్తి ఉంటే సరిపోదు, శక్తి ఉండాలి కదా. మరి ఆ శక్తిని చూపించాలి. పరిశుద్ధాత్మ శక్తి కలిగి మనం దేవుని కార్యాలు లోకంలో చూపించకపోతే దేవుడు ఉన్నాడన్న సంగతి ఎలా అర్థమవుద్ది? ఈరోజు చాలామంది నాస్తికులు దేవుడు లేడనేవాడు, చాలామంది దేవుడు ఉన్నా ఇదిగో మాకు ఈ దేవుడు ఉన్నాడని చెప్పేవాళ్ళు ఎన్నో పరిస్థితుల్లో ముందుకెళ్తూ ఉంటుండగా, ఈ పరిస్థితుల్లో ఏసే దేవుడని, ఏసే రక్షకుడని చెప్పాలంటే ఆధారం ఏంటి? ఆధారాలు తెలుసుకోవాలి. ఒకప్పుడు మా బ్రతుకులు ఎంతో పాడైపోయినాయి. ఈ ప్రభువే లేకపోతే నా కుటుంబం జీవితం పాడైపోయేది. నేను అనుకున్నాను చాలాసార్లు, ఎందుకు పుట్టాను రా ఈ కుటుంబంలో అనుకున్నాను. ఆ ప్రభువే నా కుటుంబాన్ని దర్శించకపోతే, నా తల్లిని దర్శించకపోతే 20 సంవత్సరాలు చాలా సమస్యల్లో మంచంలో, అంటే 20 సంవత్సరాలు మంచంలో అనారోగ్య పరిస్థితుల్లో తిరగని చేయని పూజ లేదు, తిరగని గుడి లేదు, ఎన్నో ఎన్నో పరిస్థితులు. ప్రభు అన్నీ కూడా సరళం చేశాడు. ఆయన కృప చూపాడు, ఆయన తెలుసుకునే భాగ్యం ఇచ్చాడు. ఆ ప్రభువే లేకపోతే నా కుటుంబం ఏమైపోయేదో. నా తల్లి ఈరోజు చాలా బాగుంది. ఇది 2000 సంవత్సరంలో, 2002, 2001 ఆ సంవత్సరంలో జరిగిన సన్నివేశం చెప్తున్నాను. ప్రభు ఎంత గొప్పవాడు, నా కుటుంబాన్ని అద్భుతంగా కృప చూపాడు. మరి ఈ సమయంలో దేవుడు నీతో మనందరితో మాట్లాడుతున్న విషయం, నీ మార్గాలన్నీ కూడా దేవుడు సరళం చేస్తాడు. నీ ఎదుట చాలా కష్టమైన మార్గాలు ఉండొచ్చు. సముద్రం లాంటి, అగ్ని లాంటి, సింహాల గుహ లాంటి బానిసత్వంలో సంఖ్యలలో బంధింపబడిన పరిస్థితులు ఎన్నో ఉండొచ్చు. కానీ వాటన్నిటిని ప్రభువే సరళం చేస్తాడు. కోరేషు ముందు ఎన్నో రాజ్యాలను సరళం చేసేసాడు. మరి నీ ముందు కూడా ప్రభు సమస్తాన్ని సరళం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన తండ్రి, నీకు ఎంతో వందనాలు. నువ్వు మార్గాన్ని సరళం చేసి దేవుడు నీకై స్తుతిస్తూ మా ప్రియులు వారు వెళ్తున్న సమస్యలన్నింటిలో కూడా మీరే ముందును నడిపించండి. ప్రార్థనా అవసరతలు కోరుతున్న ప్రియులను కూడా మీరే కనికరించి వారి ప్రతి అవసరత అక్కరత తీర్చి మీరే మహిమ పొందమని మీ దయను కృపను కోరుతూ, కొంతమంది ప్రార్థనా అవసరతలు కోరారు, సహాయం చేయమని యేసు ప్రభు నామంలో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.